Hi hello welcome to Deeraja Vaishnavi Sri channel. బాగున్నారండి మీరు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటి అంటే, మా మావయ్య గారు, చిన్న మావయ్య గారు చనిపోయారండి. లాస్ట్ ఇయర్ చనిపోయారు. Two thousand twenty four June twenty త్రీని చనిపోయారు. ఈ రోజుతో వన్ ఇయర్ కంప్లీట్ అయింది. సంవత్సరాధికం అయిందండి. సంవత్సరాధికం చేసాము, బట్టలు పెట్టామండి. అయితే బట్టలు అయితే ఎలా పెట్టామంటే, మొత్తం స్వీట్స్, బూర్లు, తీపిగారులు, అన్నం, కూర, ఇలా మొత్తమైన బట్టలన్నీ సర్దేసుకొని మేమైతే ఎలా పెట్టుకుంటామండి. మరి మీరు ఎలా పెడతారో మరి మాకు కామెంట్లో తెలియచేయండి. మేమైతే ఎట్లా చేసుకుంటాము. అలాగే నెక్స్ట్ దేవుడి మొదలు పెట్టిన ప్రసాదం అందరూ మనమే తినాలి, మన ఇంట్లో వాళ్ళందరూ తినాలని చెప్పి అంటే అందరం సరదాగా కూర్చొని పరమాన్నం బూరెలు తినడానికైతే కూర్చున్నాము. రూమ్ అయితే సరిపోలేదండి. అవతల రూమ్లో కొంతమంది, అవతల రూమ్లో కొంతమంది కూర్చున్నాము. అలా చిన్న చిన్న వీడియో అయితే తీసుకున్నాము. ఫ్రెండ్స్, ఈ వీడియో నిజానికి ఎందుకు తీసాను అంటే, మా ఫ్యామిలీ చాలా పెద్ద ఫ్యామిలీ అండి. మేము చిన్న ఒకేషన్కి కూడా అందరం కలుస్తాము. అలాగే అందరిది కూడా స్వీట్ మెమొరీలా ఉండాలని చెప్పి ప్రతి చిన్న వీడియోని కూడా కవర్ చేసుకుంటూ, అందులో పెద్దవాళ్ళు ఉంటారు, మేము ఉంటాము. మేము ఎప్పుడు చూడాలనుకున్నా మేము ఇలా చేసామా అన్నట్టుగా చూసుకుంటామనేసి వీడియో అయితే తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేసాము. చూస్తున్నారా, తను మా పెద్ద అత్తయ్య. గ్రీన్ కలర్ శారీ అయితే మా అత్తయ్య. మొత్తమైన అందరం అయితే సరదాగా కూర్చొని పరమాన్నం అయితే తినేసామండి. తర్వాత చూడండి, మా చిన్న పాపకి ఎంత భక్తో, వాళ్ళ తాతయ్య దగ్గరికి వచ్చి దండం పెడుతుందండి, ఫోటో దగ్గరికి వచ్చి. ఇంకా మీకు ఇలాంటి వీడియోస్ ఎన్నో ఏమైనా చూడాలి అనుకుంటే ఇలా ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇంక చూస్తున్నారా, పరమాన్నం అయితే మొత్తం మీద అందరం తినేసామండి, తింటున్నాము. మొత్తం పరమాన్నం తినేసాక మొత్తం అవతల రూమ్లో కూడా వెళ్ళామండి. కొంతమంది కూర్చున్నారని చెప్పాను కదా, మా తోటికోడళ్ళు మేము అందరం సరదాగా కూర్చున్నామండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇంకా మా అత్తయ్య వాళ్ళు మేము ఇంకా ఇవతల రూమ్లోనే ఉన్నాము. చూస్తున్నారా, మా చిన్న పాప అలా నాని దగ్గర తింటుంది. తను అయితే మా అమ్మ అండి. మా అమ్మ ఏమో మా చిన్న మా మావయ్య వాళ్ళకి చెల్లి అవుతుంది. తను కూడా బట్టలు పెట్టి కార్యక్రమం దగ్గరికి వచ్చింది. మా అమ్మతో కూడా చిన్న వీడియో తీసుకుంటానని చెప్పి తీసుకున్నాను. చూస్తున్నారా, మా అమ్మ నేను మా రూమ్లో తీసుకున్నాము. తర్వాత మళ్ళీ అందరం క్యాజువల్గా కూర్చొని చిన్న వీడియో తీసుకున్నాము.
చూస్తున్నారా? మొత్తం మా అత్తయ్య, మా చిన్న అత్తయ్య, మా పెద్ద అత్తయ్య, మా పిల్లలు, మేము అందరం కూర్చున్నాం. చాలా చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మా కుటుంబం అంతా ఒక దగ్గర ఉంటే రచ్చ రచ్చేనండి. ఎంత బాగా ఉంటుందంటే మరి ఇంకా ఎవరు సరిపోరండి, అంత హ్యాపీగా ఉంటాం. చూస్తున్నారా? మేమందరం ఐదుగురు తోటికోడళ్ళం అండి. ఇంకా నలుగురు మిస్ అయ్యారు. మొత్తం మీద అందరూ మీట్ అవ్వాలని అనుకుంటాం కానీ ఏదో చిన్న డిస్టర్బెన్స్ వల్ల ఆగవలసి వస్తుంది. ఇంక ఇవి ఇక్కడ వీడియో అయితే మా పెద్ద మావయ్య వాళ్ళ ఇంట్లోని మొత్తం అందరం ఆడపిల్లలు అందరూ వచ్చారు కదా అని చెప్పి వాళ్ళ ఇంట్లో కూడా కూర్చున్నాము. టీ పెడతాను అని చెప్పి టీ తాగుదామని చెప్పి అందరం కూర్చున్నామండి. చూస్తున్నారా? మా తోటికోడళ్ళు, మా ఆడపడుచు, మా అమ్మ వాళ్ళ చెల్లి, అందరూ, మా అమ్మ, మా పెద్ద అత్తయ్య, మొత్తం చిన్న అత్తయ్య అందరమే గ్యాదర్ అయ్యామండి. నిజానికి ఏ అకేషన్ అయినా సరే మేము ఇలాగే అందరం మీట్ అవుతామండి. అందరం చాలా హ్యాపీగా ఉంటాము. ఒక మంచైనా చెడైనా సరే అందరూ కలాలని అనుకుంటాము. అంటే ప్రతి వీడియో మాకు స్వీట్ మెమరీగా ఉండాలని చెప్పి వీడియో అయితే కవర్ చేసుకుంటామండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా ఇలాంటి నేను వీడియోస్ చేయాలని అనుకుంటున్నాను. మా మా వీడియోకి, మా ఛానల్స్కి మీ సపోర్ట్ కావాలి. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, bye.